భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు పుస్తకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పుస్తకాన్ని తెలుగులోకి అనువాదం చేసిన సమాంతర బుక్ హౌస్ ఎడిటర్ వరుణ్ కుమార్ని మరియు సభ్యులను అభినందిస్తూ, భారతదేశ ప్రజలకు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలను ఓర్చి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి ప్రతి భారతీయ పౌరుడికి అంకితం చేసిన రోజు కావున భారతదేశ ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఈ రాజ్యాంగం గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా వాడవాడలా రాజ్యాంగం పుస్తకాన్ని పంపిణీ చేసి ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని, కావున తెలంగాణ రాష్ట్రం మొత్తం అంతా కూడా విస్తరించి ఉన్న ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ముందుండి ఇలాంటి పనులకు చొరవ చూపాలని పిలుపునిచ్చారు.